ముఖ్యమంత్రి కేసీఆర్ రైతులకు పక్షపాతి అని తెలిపిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే నల్లమడుగు సురేందర్ గారు నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాలకు వరప్రదాయిని అయినటువంటి పోచారం ప్రాజెక్టు నీటిని శుక్రవారం యాసంగి పంటలకు సాగు కొరకు పోచారం ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడం జరిగింది. అనంతరం ఎల్లారెడ్డి ఎమ్మెల్యే నల్లమడుగు సురేందర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ముందుగా నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాలకు చెందినటువంటి రైతులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రాజెక్టు కింద రబీ సీజన్లో సుమారు 12,000 ఎకరాలకు ఈ నీటిని ద్వారా పంటలు పండడం జరుగుతుందని ఆయన తెలిపారు. నిన్న మొన్ననే రైతులందరికీ రైతు బంధు పథకం ద్వారా అకౌంట్లలోకి ముఖ్యమంత్రి కేసీఆర్ డబ్బులు జమ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రమని తెలంగాణ అని చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు దేశంలోనే అందరికీ ఆదర్శంగా ఉన్నాయని, భారతదేశానికి కేంద్రంగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రం ఒక తెలంగాణ రాష్ట్రమని గర్వంగా చెప్పుకోవచ్చని, దానికి కారణం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు దీనికి నిదర్శనమని ఆయన అన్నారు. రైతులు పండించే ధాన్యాన్ని ప్రభుత్వం ఇంతకు ముందు కొనుగోలు చేసేదని, కేంద్రం తెచ్చిన చట్టాన్ని ప్రభుత్వం ఒప్పుకోక తప్పడం లేదని, ఇంకా ముఖ్యమంత్రి కేసీఆర్ రైతుల పక్షపాతిగా ఇంకా ఆలోచనలోనే ఉన్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ విజిత వాసిరెడ్డి, ఎంపీటీసీ వినీత దుర్గారెడ్డి, మండల జడ్పీటీసీ సభ్యులు ఉమ్మన్నగారి Manohar Reddy, Yellareddy market committee chairman Boini Radha Vithal, మాజీ Yellareddy market committee chairman Pratap Reddy గారు, డిఈ వెంకటేశ్వర్లు, ఏఈ నాగరాణి, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. C7 news, Dhanavath Ramu, Nagireddypet.
జై తెలంగాణ.
అన్న ఒక్క నిమిషం ఒకటి
ఇది ఫోటో. సైడ్కి రా. ఏ
వీడియో తీసిన,
వీడియో నేను తీయలేను రా.
అనిల్ చెప్పురా.
సార్ తీసింది యాదన్న తీసిండు.
నాకు వీడియోస్ ఫొటోస్ కొద్దిగా పంపు.
ఫోటోలు ఉండే నా దగ్గర, వీడియోలే ఉంటాయి.
వీడియోలో.
మనోహర్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ సత్యం గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట, ఎల్లారెడ్డి మండలాలకు వరప్రదాత అయినటువంటి పోచారం ప్రాజెక్టు కెనాల్ పారకానికి ఈరోజు నీటిని విడుదల చేయడం జరిగింది. మరి నాగిరెడ్డిపేట మండలంలో, ఎల్లారెడ్డి మండలంలో రైతులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి దాదాపు ఈ రెండు మండలాలకు సంబంధించి ఏ జూన్ కింద దాదాపు 7,000 ఎకరాలు పరోక్షంగా పంటలు పండుతూ ఉన్నాయి ఈ నీటి ద్వారా. ప్రత్యక్షంగా 7,000 ఎకరాలు, పరోక్షంగా దాదాపు ఇంకొక 5,000 ఎకరాలు, అంటే దాదాపు 12,000 ఎకరాలు ఈ ప్రాజెక్ట్ కింద ఈ రబీ సీజన్లో పంటలు సాగు చేసుకుంటూ ఉన్నాం. మరి నిన్న మొన్ననే మన రైతులందరికీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధు పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. అందరి అకౌంట్లలో కూడా డబ్బులు రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి దేశంలోనే ఆదర్శంగా పరిపాలన కొనసాగి సంక్షేమ పథకాల్లో నంబర్ 1 తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకోవచ్చు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతులకు 24 గంటల ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా రైతులను కేంద్రంగా పనిచేస్తున్నారు.